అందరికీ నమస్కారం. శివలీల ఆరా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. sri paramahamsa yogananda gari ఒక యోగి ఆత్మకథ పుస్తకంలోని 24వ అధ్యాయం నేను సన్యాసం తీసుకోవడం గురించి చదువుకుందాం. గురుదేవా, నేను బెంగాల్ నాగ్పూర్ రైల్వేలో నిర్వాహక ఉద్యోగానికి ఒప్పుకుంటే బాగుంటుందని నాన్నగారు ఆత్రంగా ఉన్నారు. కానీ నేను వద్దని ఖచ్చితంగా చెప్పేశాను అంటూ నేను, స్వామి, మీరు నాకు సన్యాస దీక్ష ఇయ్యరా అని ఆశగా అర్థిస్తూ మా గురుదేవుల వైపు చూశాను. వెనుకటి సందర్భాల్లో నేను ఇదే కోరిక కోరినప్పుడు ఆయన నా నిశ్చయం ఎంత దృఢమైందో పరీక్షించడానికి దాన్ని నిరాకరించారు. అయితే ఈనాడు కరుణార్ద్ర దృష్టితో చిరునవ్వు నవ్వారు. మంచిది, రేపే నీకు సన్యాస దీక్ష ఇస్తాను అంటూ ప్రశాంతంగా ఇంకా ఇలా అన్నారు. నువ్వు సన్యాసం తీసుకోవాలన్న కోరిక విడవకుండా ఉన్నందుకు నాకు సంతోషంగా ఉంది. నువ్వు దేవుణ్ణి నీ వేసవి అంటే సుఖంలో అతిథిగా ఉండమని ఆహ్వానించకపోతే నీ జీవితపు చలికాలం అంటే దుఃఖంలో ఆయన నీ దగ్గరికి రాడు అని తరచుగా అనేవారు లాహిరి మహాశయులు. ప్రియ గురుదేవా, పూజనీయులైన మీ మాదిరిగానే నేను కూడా సన్యాసిగా ఉండాలన్న కోరికను ఎన్నడూ విడిచిపెట్టలేను. అపారమైన అభిమానంతో ఆయన వైపు చూసి చిరునవ్వు నవ్వాను. పెళ్లి కాని వాడు దైవ సంబంధమైన వాటి కోసం ఆరాటపడతాడు. ఆయన్ని ఎలా సంతోషపెట్టాలా అని చూస్తాడు. కానీ పెళ్ళైన వాడు ప్రాపంచిక విషయాల గురించి ఆరాటపడతాడు. తన పెళ్ళాన్ని ఎలా సంతోషపెట్టాలా అని చూస్తాడు. ఒక రకమైన ఆధ్యాత్మిక శిక్షణ పొందిన తర్వాత పెళ్లి చేసుకున్న మా స్నేహితుల్లో చాలామంది జీవితాలను నేను విడమరిచి చూశాను. వాళ్ళు లౌకిక బాధ్యతల సముద్రంలో ప్రయాణం మొదలుపెట్టి గాఢంగా ధ్యానం చేయాలని చేసుకున్న తీర్మానాల్ని మరిచిపోయారు. జీవితంలో దేవుడికి రెండో స్థానం కేటాయించడం అన్నది నా ఊహకి అందని విషయం. చడీ చప్పుడు లేకుండా జన్మ జన్మాంతరాల్లో మనిషికి తన కానుకలు కురిపిస్తూ బ్రహ్మాండానికంతకు ఏకైక స్వామి అయినవాడు ఆయనే. ఆ కానుకలకు ప్రతిగా మానవుడు ఆయనకి ఇవ్వదగిన కానుక ఒకే ఒకటి, అది తన ప్రేమ. దాన్ని ఇవ్వడానికైనా మానడానికైనా అతనికి అధికారం ఉంది. సృష్టిలో అణువణువున ఉన్న తన ఉనికిని గోప్యంగా కప్పి ఉంచడానికి అంతులేని శ్రమ తీసుకోవడంలో సృష్టికర్తకు ఒకే ఒక ఉద్దేశం, ఒకే సున్నితమైన కోరిక ఉండి ఉంటుంది. మానవుడు స్వతంత్ర సంకల్పంతో మాత్రమే తనను అన్వేషించాలని, సర్వశక్తిమత్వమనే ఉక్కు పిడికిలిని నమ్రత అనే ఏ ముఖముల్ తొడుగులో మరుగుపరచలేదాయన. ఆ మర్నాడు నా జీవితంలో ఎన్నటికీ మరుపురాని రోజు. నాకు బాగా గుర్తు. ఆహ్లాదకరమైన ఆ రోజు గురువారం, 1915 జూలై నెల.
కాలేజీలో నేను పట్టభద్రుణ్ణి అయిన కొద్ది వారాలకే శ్రీరాంపూర్ ఆశ్రమంలో లోతట్టు బాల్కనీలో గురుదేవులు ఒక తెల్లటి కొత్త పట్టుబట్టను కాషాయపు వన్నె అర్ధకం రంగులో ముంచారు. సన్యాసులు కట్టుకునే బట్టలకు సాంప్రదాయకంగా వాడే వన్నె ఇది. బట్ట ఆరిన తర్వాత సన్యాసి పరిధానంగా గురువులు దాన్ని నాకు కప్పారు. ఒకనాటికి నువ్వు పడమటి దేశాలకి వెళ్తావు. అక్కడి వాళ్ళు పట్టును పసందు చేస్తారు అన్నారాయన. అందువల్ల మామూలుగా అందరూ కట్టుకునే నూలు బట్టకు బదులు ఒక గుర్తుగా నీ కోసం పట్టుబట్ట ఎంపిక చేశాను. భారతదేశంలో సన్యాసులు పేదరికాన్ని ఆదర్శంగా తీసుకుంటారు కాబట్టి పట్టుబట్ట కట్టుకున్న స్వామి అవుపించడం అరుదు. అయితే చాలామంది యోగులు పట్టుబట్టలు కట్టుకోవడానికి కారణం అది నూలు బట్ట కన్నా ఎక్కువగా శరీరంలోని కొన్ని సూక్ష్మ విద్యుత్ ప్రవాహాల్ని సంరక్షించగలిగి ఉండడమే. తతంగాలు నాకు కిట్టవు అన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారు. విద్వత్ కర్మకాండ లేని రీతిలో నీకు సన్యాస దీక్ష ఇస్తాను. వివిదిష అనే సాంగోపాంగ సన్యాస దీక్షలో అగ్నికార్యం కూడా ఒకటి ఉంటుంది. ఈ ప్రక్రియలో ప్రతీకాత్మకంగా అంత్యక్రియలు జరుగుతాయి. శిష్యుడి భౌతిక కాయం మరణించినట్టు దాన్ని జ్ఞానజ్వాలలో దహనం చేసినట్టు పరిగణిస్తారు. కొత్తగా దీక్ష ఇచ్చిన సన్యాసికి ఒక మంత్రం ఉపదేశిస్తారు. ఉదాహరణకు ఆత్మ బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ అని కానీ, నువ్వే అది అంటే తత్వమసి అని కానీ, ఆయనే నేను అంటే సోహం అని కానీ. అయితే శ్రీ యుక్తేశ్వర్ గారు నిరాడంబర ప్రియులు కనుక లాంఛనప్రాయమైన కర్మకాండలన్నీ కట్టిపెట్టి నన్నొక కొత్త పేరు ఎన్నుకోమని మాత్రమే అన్నారు. నీకు నువ్వే ఎన్నిక చేసుకునే హక్కు ఇస్తాను అన్నారు చిన్నగా నవ్వుతూ. యోగానంద అని చెప్పాను. ఒక్క క్షణం ఆలోచించి ఈ పేరుకు అర్థం యోగం ద్వారా పొందే ఆనందం అని. తదాస్తు. ముకుందలాల్ ఘోష్ అనే కుటుంబ వ్యవహార నామం విడిచి పెట్టేసి ఇక నుంచి నిన్ను సన్యాసాశ్రమ సంప్రదాయంలో గిరిశాఖకు చెందిన యోగానందుడిగా పిలుస్తారు. శ్రీ యుక్తేశ్వర్ గారి ముందుకెళ్ళి నేను మోకరిల్లి ఆయన నా కొత్త పేరు పలకడం మొట్టమొదటిసారిగా వింటున్నప్పుడు నా హృదయం కృతజ్ఞతతో పెల్లుబికిపోయింది. ఆనాటి కుర్ర ముకుందుడు ఒకనాటికెప్పటికో స్వామి యోగానందగా పరివర్తన చెందాలని ఎంత ప్రేమగా, ఎంత శ్రమకోర్చి హైరానా పడ్డారు. ఆనందభరితున్నయి నేను స్వామి శంకరుల అంటే శంకరాచార్యుల వారి సుదీర్ఘ సంస్కృత స్తోత్రం నిర్వాణ షట్కంలోంచి కొన్ని శ్లోకాలు చదివాను.
మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూపా శివోహం శివోహం. న మృత్యుర్న శంకా న మే జాతిభేద పితా నైవ మే నైవ మాతా న జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్య చిదానందరూపా శివోహం శివోహం. అహం నిర్వికల్పో నిరాకారరూపో విభుత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణం న చాసంగతం నైవ ముక్తిర్న మేయ చిదానందరూపా శివోహం శివోహం. ప్రతి స్వామి భారతదేశంలో చిరంతన కాలంగా మన్ననలు అందుకుంటూ వస్తున్న సన్యాస మఠామ్నాయానికి చెంది ఉంటాడు. కొన్ని శతాబ్దాల కిందట శంకరాచార్యుల వారు దీన్ని పునర్వ్యవస్థీకరించి ఇప్పుడున్న రీతిలోకి మార్చారు. ఆనాటి నుంచి పూజనీయులైన మఠాధిపతుల అవిచ్ఛిన్న పరంపర దీనికి ఆధిపత్యం వహిస్తూ వస్తుంది. ఈ సన్యాస మఠామ్నాయంలో చాలామంది, బహుశా 10 లక్షల మంది స్వాములు ఉన్నారు. అందులో ప్రవేశించడానికి వారు పాటించవలసిన నియమం సన్యాసులైన వారి దగ్గరే దీక్ష తీసుకోవడం. ఈ ప్రకారంగా సన్యాస మఠామ్నాయంలోని స్వాములందరూ గురు సార్వభౌములైన ఆది అంటే మొట్టమొదటి శంకరాచార్యుల వారి నుంచే తమ ఆధ్యాత్మిక పరంపర మొదలైనట్లు భావిస్తారు. వీరు పేదరికాన్ని, బ్రహ్మచర్యాన్ని, మఠాధిపతి పట్ల విధేయతను పాటిస్తామని ప్రతిజ్ఞ చేస్తారు. కేథలిక్ క్రైస్తవుల మఠామ్నాయ పద్ధతులు కూడా చాలా విధాల అంతకన్నా ప్రాచీనమైన భారతీయ సన్యాస పద్ధతుల్ని పోలి ఉంటాయి. ప్రతి స్వామి తన కొత్త పేరు చివర మఠామ్నాయంలోని 10 ఉపవిభాగాల్లోనూ ఒకదానితో తనకున్న ఔపచారిక సంబంధాన్ని సూచించే పదం ఒకటి చేర్చుకుంటాడు. ఈ దశనామి విభాగాల్లో ఒకటి గిరి అంటే కొండ శాఖ. శ్రీ యుక్తేశ్వర్ వారి వల్ల నేను ఈ శాఖకు చెందిన వాళ్ళం. తక్కిన శాఖల్లో కొన్ని సాగర అంటే సముద్రం, భారతి అంటే భూమి, పురి అంటే ప్రదేశం, సరస్వతి అంటే ప్రకృతి జ్ఞానం, తీర్థ అంటే పుణ్యస్థలం, అరణ్య అంటే అడవి అనేవి శాఖలు. సాధారణంగా ఆనంద శబ్దంతో అంతమయ్యే స్వాముల సన్యాసాశ్రమ నామం ఒకానొక నిర్దిష్ట మార్గంలో, స్థితిలో లేదా దివ్య విశిష్టత ద్వారా మోక్షం సాధించాలన్న ఆశయాన్ని సూచిస్తుంది.
ప్రేమ, జ్ఞానం, వివేకం, భక్తి, సేవ, యోగం వంటివి ఆ దివ్య విశిష్టతలలో కొన్ని. స్వాముల నామాంత భాగం ప్రకృతితో సామరస్యాన్ని సూచిస్తుంది. మానవజాతికంతకీ నిస్వార్థంగా సేవ చేయాలని, వ్యక్తిగత సంబంధాలని, ఆకాంక్షల్ని విడిచిపెట్టాలని ఏర్పరచుకున్న ఆదర్శం వల్ల చాలామంది స్వాములు భారతదేశంలో కానీ అప్పుడప్పుడు విదేశాల్లో కానీ మానవ సేవలోనూ విద్యా సంబంధమైన కార్యకలాపాల్లోనూ చురుకుగా పాల్గొంటూ ఉంటారు. కుల, మత, వర్గ, వర్ణ, లింగ, జాతి విద్వేష దురాభిమానాలన్నింటినీ విడిచిపెట్టి స్వామి మానవ సౌభ్రాతృ నియమాల్ని పాటిస్తాడు. కేవలం పరబ్రహ్మైక్యమే అతని లక్ష్యం. నేను ఆయనే అన్న భావనతో జాగ్రత్త చైతన్యాన్ని, సుప్త చైతన్యాన్ని నింపుకొని సంతుష్ట మనస్కుడై ఈ ప్రపంచంలో విహరిస్తాడు. కానీ ఈ ప్రపంచానికి చెందడు. అప్పుడే అతనికి స్వామి, స్వ అంటే ఆత్మ, దాంతో ఐక్యం కావడానికి యత్నించేవాడు స్వామి అన్న బిరుదు సార్థకమవుతుంది. శ్రీ యుక్తేశ్వర్ గారు స్వామి యోగి కూడా. పూజనీయమైన సన్యాసాశ్రమ సాంప్రదాయానికి చెంది స్వామి అయినవాడల్లా యోగి కానక్కర్లేదు. దైవ సాక్షాత్కారం కోసం శాస్త్రీయమైన ఒక పద్ధతిని సాధన చేసేవారు ఎవరైనా యోగే. ఆయన పెళ్ళైనవాడు కావచ్చు, పెళ్లి కానివాడు కావచ్చు, లౌకిక బాధ్యతలు గలవాడు కావచ్చు, ఔపచారికమైన మత సంబంధాలు గలవాడు కావచ్చు. ఒక స్వామి కేవలం శుష్కమైన తార్కిక వివేచనను, ఉదాసీనమైన పరిత్యాగ మార్గాన్ని అనుసరించడం సంభవమే. కానీ యోగి ఖచ్చితమైన నియమానుసార సాధనలో నిమగ్నుడై దాని ద్వారా మనస్సును, శరీరాన్ని క్రమశిక్షణలో పెట్టుకొని క్రమంగా ఆత్మ విముక్తి సాధిస్తాడు. ఆవేశ హేతువుల వల్లనో విశ్వాసం వల్లనో దేన్ని గుడ్డిగా నమ్మకుండా యోగి సనాతన ఋషులు ప్రప్రథమంగా గుర్తించి సాకల్యంగా పరీక్షించి చెప్పిన అభ్యాసాల్ని సాధన చేస్తాడు. భారతదేశంలో ప్రతి యుగంలోనూ యోగ విద్య నిజంగా విముక్తి సాధించిన నిజమైన యోగి క్రీస్తుల్ని తయారు చేసింది. ప్రతి శాస్త్రం మాదిరిగానే యోగ విద్య ప్రతి దేశం ప్రజలు, ప్రతి కాలం ప్రజలు సాధన చేయదగ్గది. యోగ విద్య పాశ్చాత్యులకు ప్రమాదకరమైనది లేదా నప్పనిది అంటూ అజ్ఞానులైన రచయితలు కొందరు ప్రతిపాదించిన సిద్ధాంతం పూర్తిగా అసత్యమేగాక చిత్తశుద్ధి గల విద్యార్థులు అనేక మందికి యోగ విద్య వల్ల అనేక లాభాలు పొందడానికి వీలు లేకుండా ఘోరంగా నిరోధించినది. యోగ విద్య ఆలోచనల సహజ సంక్షోభాన్ని అదుపులో పెట్టే ఒకానొక పద్ధతి. లేకపోతే ఆ సంక్షోభం సత్యమైన తమ ఆత్మ స్వరూపాన్ని దర్శించనివ్వకుండా మానవులందరినీ, అన్ని దేశాల వాళ్ళని నిష్పక్షపాతంగా నిరోధిస్తుంది. రోగ నివారకమైన సూర్యకాంతి మాదిరిగా యోగ విద్య తూర్పు దేశాల వాళ్ళకి, పడమటి దేశాల వాళ్ళకి కూడా సమానంగా లాభం కలిగిస్తుంది. చాలామంది ఆలోచనలు నిలకడలేనివి, చపలమైనవి కనుక మనస్సును అదుపులో పెట్టే యోగశాస్త్రం ఆవశ్యకత ఎంతైనా ఉంది. పురాతన ఋషిపుంగవుడు పతంజలి యోగశాస్త్రాన్ని నిర్వచిస్తూ ఒకటి విడిచి ఒకటి చొప్పున చైతన్యంలో లేచే తరంగాల్ని శమింపజేయడం అన్నాడు. యోగసూత్రాలు అనే పేరుతో ఆయన సంగ్రహంగా రాసిన మహాగ్రంథం హిందూ షడ్దర్శనాల్లో ఒకటి. పాశ్చాత్య తత్వశాస్త్రాలకు భిన్నంగా హిందూ షడ్దర్శనాలలో కేవలం సిద్ధాంతపరమైన బోధలే కాకుండా ఆచరణ సాధ్యమైనవి కూడా పొందుపరిచి ఉన్నాయి. హిందూ దర్శనాలు ఊహకు అందే తత్వమీమాంసపరమైన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు అన్వేషించిన మీదట శాశ్వత బాధా నివృత్తిని, అక్షయ ఆనందాన్ని కలిగించడానికి తోడ్పడే నిర్దిష్టమైన 6 శాస్త్రాలను రూపొందించాయి. 6 దర్శన శాస్త్రాల్లోకి యోగ సూత్రాల్లో ప్రత్యక్ష సత్యదర్శన సాధనకు ఉపకరించే అత్యంత సమర్థమైన పద్ధతులున్నాయని తరువాతి కాలపు ఉపనిషత్తులు ఉద్ఘోషించాయి. ఆచరణ సాధ్యమైన యోగ ప్రక్రియల ద్వారా మానవుడు ఊహాపోహాల ఊసర క్షేత్రాల్ని శాశ్వతంగా విడిచిపెట్టి సత్యసారాన్ని అనుభవంలో ప్రత్యక్షీకరించుకుంటాడు. పతంజలి యోగ శాస్త్రాన్ని అష్టాంగ యోగం అంటారు. అందులో మొదటి మెట్లు యమం నైతిక వర్తన, నియమం మత ధర్మానుష్ఠానం, ఇతరుల్ని బాధ పెట్టకపోవడం అంటే అహింస, ఎప్పుడు సత్యాన్ని పాటించడం అంటే సత్యం, దొంగతనాన్ని చేయకపోవడం అంటే అస్తేయం, ఇంద్రియాల్ని నిగ్రహించుకోవడం అంటే బ్రహ్మచర్యం, దేనికి ఆశపడకపోవడం అంటే అపరిగ్రహం అన్న వాటితో యమం నెరవేరుతుంది. శారీరక మానసిక పరిశుద్ధత అంటే శౌచం, అన్ని పరిస్థితుల్లోనూ తృప్తి అంటే సంతోషం, స్వయం శిక్షణ అంటే తపం, ఆత్మను అధ్యయనం చేయడం లేక ఆత్మ విచారణ అంటే స్వాధ్యాయం, దేవుడి మీద గురువు మీద భక్తి, ఈశ్వర ప్రణిధానం నియమం కిందికి వస్తాయి. తర్వాతి మెట్లు ఏవంటే ఆసనం అంటే సరైన భంగిమ, వెన్నెముకను నిటారుగా నిలిపి శరీరాన్ని నిలకడగా ధ్యానానికి అనువైన సుఖాసనంలో ఉంచాలి. ప్రాణాయామం అంటే సూక్ష్మమైన ప్రాణ ప్రవాహాలను అదుపులో ఉంచుకోవడం. ప్రత్యాహారం అంటే జ్ఞానేంద్రియాల్ని బయట వస్తువుల మీద నుంచి వెనక్కి మళ్లించుకోవడం. చివరి మెట్లు అసలు యోగం కిందికి వచ్చే అంగాలు అంటే ధారణ అంటే ఏకాగ్రత, మనస్సును ఒకే ఆలోచన మీద నిలిపి ఉంచడం. ధ్యానం అంటే దైవ చింతన.
సమాధి అంటే అధిచేతనానుభవం. ఈ అష్టాంగ యోగ మార్గం అంతిమ లక్ష్యమైన కైవల్యానికి చేరుస్తుంది. అందులో యోగి బుద్ధిగ్రాహ్యతకు అతీతంగా ఉండే సత్యాన్ని సాక్షాత్కరింపజేసుకుంటాడు. ఎవరు గొప్ప, స్వామా యోగా అని ఎవరైనా అడగవచ్చు. దేవుడితో ఐక్యాన్ని సాధిస్తే వివిధ మార్గ విభేదాలు వెంటనే అదృశ్యమవుతాయి. అయితే భగవద్గీత మాత్రం యోగంలోని పద్ధతులు సర్వాంగీణమైనవి అని చెబుతుంది. వీటి ప్రక్రియలు సన్యాస జీవితం వైపు మొగ్గు చూపే ఏ కొద్ది మంది మాదిరిగానో కేవలం కొన్ని తరహాల మనుషుల కోసం, కొన్ని మనస్తత్వాల మనుషుల కోసం ఉద్దేశించినవి కావు. సాధకుడు ఏదో ఒక విశిష్ట సాంప్రదాయానికి బద్ధుడై ఉండవలసిన ఆవశ్యకత యోగంలో లేదు. యోగశాస్త్రం విశ్వజనీనమైన ఆవశ్యకతను నెరవేరుస్తుంది కాబట్టి దానికి సహజమైన విశ్వజనీన ఆకర్షణ ఉంది. నిజమైన యోగి ప్రపంచంలో విధి విధేయుడై ఉండిపోవచ్చు. అక్కడ అతను నీటి మీద వెన్న ముద్దలాంటివాడు. అంతేకాని క్రమశిక్షణ లేని మానవ సముదాయం మాదిరిగా గిలకొట్టకుండా ఉంచినా ఇట్టే నీళ్లు కలపడానికి వీలైన పాల వంటివాడు కాదు. మానవుడు అహంకారజన్యమైన వాంఛల పట్ల మానసికమైన అనాసక్తిని నిలుపుకుంటూ దైవ నిర్ణీతమైన ఉపకరణంగా సుముఖతతో జీవితంలో తన పాత్రను తాను నిర్వహిస్తూ ఉన్నట్లయితే లౌకిక బాధ్యతలు నెరవేర్చడమన్నది మనిషిని దేవుని నుంచి దూరం చేయనక్కర్లేదు. అయితే అందుకు మనిషి మానసికంగా అహంకారజనితమైన కోరికల్లో చిక్కుకొని ఉండకుండా తనని దేవుని ఉపకరణంగా మనసారా భావించుకుంటూ జీవితంలో తన పాత్ర నిర్వహించాలి. ఈనాడు అమెరికన్, యూరోపియన్ లేదా హైందవేతర దేశాల్లో జీవిస్తున్న మహాపురుషులెందరో ఉన్నారు. వీరు యోగి, స్వామి అన్న మాటలు సైతం ఎన్నడూ విని ఉండకపోయినప్పటికీ ఆ పదాలకు నిదర్శనంగా నిలిచే ఆదర్శప్రాయులు. మానవజాతికి తాము చేసిన నిస్వార్థ సేవల వల్లనైతేనేమి, కామవాసనల్ని, ఆలోచనల్ని అదుపులో ఉంచుకోవడం వల్లనైతేనేమి, ఏకోన్ముఖమైన దైవ ప్రేమ వల్లనైతేనేమి, మహత్తరమైన ఏకాగ్రత సాధనాశక్తుల వల్లనైతేనేమి వీరంతా ఒక విధంగా యోగులే. యోగ లక్ష్యాన్ని, ఆత్మ నిగ్రహాన్ని నిలుపుకొన్న వారు. వీరికి కనుక మనస్సును, జీవితాన్ని ఇప్పటికన్నా సస్పృహ దిశలో నడిపించగల యోగమనే నిర్దిష్ట శాస్త్రాన్ని బోధించినట్లయితే ఇంకా ఉన్నత స్థితుల్ని అందుకోగలుగుతారు. పాశ్చాత్య రచయితలు కొందరు యోగశాస్త్రాన్ని పైపైన తడిమి తప్పుగా అర్థం చేసుకున్నారు. కానీ అటువంటి విమర్శకులెన్నడూ దాన్ని సాధన చేసిన వాళ్ళు కారు. యోగశాస్త్రానికి అర్పించిన వివేకవంతమైన నివాళులలో స్విట్జర్లాండ్ దేశపు ప్రఖ్యాత మనస్తత్వవేత్త డాక్టర్ సిజి యూంగ్ చేసిన ప్రశంసలు చెప్పుకోదగ్గవి. ఏ మత పద్ధతి అయినా శాస్త్రీయమైనది చెప్పుకోగలిగినప్పుడు పశ్చిమ దేశాల్లో కూడా దానికి ప్రజల ఆదరణ లభిస్తుందని ఖచ్చితంగా నమ్మవచ్చు. యోగం ఈ ఆశ నెరవేరుస్తుంది అంటాడు డాక్టర్ యూంగ్. కొత్త మీద కలిగే మోజు, తెలిసీ తెలియని వాళ్ళ వ్యామోహం సంగతి అలా ఉంచి యోగ విద్యకు చాలామంది అనుయాయులేర్పడడానికి మంచి కారణం ఉంది. అదుపులో ఉంచుకోదగ్గ అనుభవాన్ని ఇస్తుందిది. ఈ విధంగా శాస్త్ర ప్రమాణానికి కావలసిన యథార్థాల అవసరాన్ని తీరుస్తుంది. ఇంతేకాకుండా జీవితంలో ప్రతి దశకు వర్తించే విధంగా దీనికి గల వ్యాప్తి గాఢత వల్ల, ప్రాచీనత వల్ల, సిద్ధాంత పద్ధతుల వల్ల ఎన్నడూ కలలో కూడా అనుకోని వాటిని ఇది సాధ్యం చేసి నిరూపించవచ్చు. మతపరంగా కానీ తాత్వికంగా కానీ చేసే ప్రతి సాధనకు మనోవైజ్ఞానిక క్రమశిక్షణ అనేదే అర్థం. అంటే అది మానసిక ఆరోగ్య శాస్త్ర పద్ధతి అన్నమాట. యోగంలో చెప్పే బహువిధాలైన కేవల శరీర వ్యాయామ పద్ధతులకు కూడా శరీర ఆరోగ్య శాస్త్రమనే అర్థం. మామూలు కసరత్తు కన్నా, శ్వాస ప్రశ్వాస అభ్యాసాల కన్నా గొప్పదిది. ఇది కేవలం యాంత్రికం, శాస్త్రీయం మాత్రమే కాకుండా తాత్వికం కూడా కావడమే దానికి కారణం. శరీర భాగాల శిక్షణలో ఇది వాటిని సంపూర్ణ ఆత్మతో అనుసంధానం చేస్తున్నది సుస్పష్టమే. ఉదాహరణకు ప్రాణాయామ సాధనలో ప్రాణమన్నది ఊపిరే కాకుండా బ్రహ్మాండంలోని విశ్వ సంచాలక శక్తి కూడా. యోగానికి ఆధారభూతమైన భావనల్ని గ్రహించుకోకుండా చేసే యోగ సాధన వ్యర్థం. శారీరక, ఆధ్యాత్మిక భావనల్ని రెంటినీ ఇది అసాధారణ రీతిలో ఒకదాంతో ఒకటి సంపూర్ణంగా మిళితం చేస్తుంది. ఈ భావాల్ని, ప్రక్రియల్ని రూపొందించిన అనేక వేల సంవత్సరాల అవిచ్ఛిన్న సాంప్రదాయ ఫలంగా అవసరమైన ఆధ్యాత్మిక పునాదులు ఏర్పడ్డ తూర్పు దేశాల్లో యోగశాస్త్రం శరీరాన్ని, మనస్సును సమైక్యం చేసే సంపూర్ణ సముచిత పద్ధతి అని, వాటి సమైక్యాన్ని ప్రశ్నించే తావు లేదని నేను నిస్సంకోచంగా విశ్వసించగలను. ఈ సమైక్యం చైతన్యాన్ని అధిగమించే అతీంద్రియ సహజావబోధాల్ని సాధించే మానసికావస్థను కల్పిస్తుంది. భగవత్ స్వరూపమైన ప్రకృతిని బాహ్యంగా జయించడం ఎంత అవసరమో ఆత్మ సంయమనమనే అంతర్విజ్ఞానం కూడా అంత అవసరమని గ్రహించే రోజు పడమటి దేశాలకు దగ్గర పడుతోంది. పదార్థమనేది వాస్తవానికి ఘనీభూత శక్తి. అవి ఇప్పుడు శాస్త్రీయంగా నిర్వివాదమైన సత్యం వల్ల మానవుల మనస్సులు శాంతపడి విశాలమయ్యే రోజు అనుయుగంలో వస్తుంది. రాళ్ళు, లోహాల వంటి పదార్థాలలోని శక్తుల కన్నా మహత్తరమైన శక్తుల్ని మానవ మనస్సు తనలోంచి విడుదల చేయగలదు, చేసి తీరాలి కూడా. లేకపోతే కొత్తగా బంధ విముక్తి పొందిన భౌతిక అణు అంటే రాక్షస శక్తి ప్రపంచం మీద విరుచుకుపడి పిచ్చిగా నాశనం చేస్తుంది.
ఆటం బాంబుల గురించి మానవజాతికి గల ఆందోళన వల్ల కలిగే పరోక్ష లాభం బహుశా యోగశాస్త్రం పట్ల ప్రయోజనాత్మకమైన ఆసక్తి కావచ్చు. ఇది, అంటే యోగ విద్య, నిజంగా బాంబు దెబ్బకు ధ్వంసం కాని గూడు. ఇంతటితో అధ్యాయం పూర్తి.